హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా చికెన్ తీసుకున్నానండి. ఇది కాపీ తీసుకొచ్చిన చికెన్ అండి. ఇలా కాపీ ఇచ్చారు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్తో మనం ఈజీగా తొందరగా ఎలా కుక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నానండి. ముందుగా ఈ చికెన్ని నేను వాష్ చేసి పెట్టుకున్నానండి, నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం తొందరగా అయ్యే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. కలిపి పెట్టుకొని మనం వండుకుందాం ఈ చికెన్ని. కాస్త పసుపు, ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేసాం కదా, తర్వాత పసుపు వేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇలా కారం అండి, మన రుచికి సరిపడంత కారం వేస్తున్నాను. అలాగే ఫైనల్గా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. తొందరగా చేసుకోవచ్చండి ఇలా కలిపి పెట్టేస్తే. అలాగే ధనియా పౌడర్. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మనం తీసుకున్న చికెన్ ముక్కలకి మనం వేసిన ఈ మసాలాలు అంటే కారం పొడి, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి అన్నీ బాగా పట్టే విధంగా ఇలా కలిపి పెట్టుకోవాలండి పక్కన. చూసారా, ఈ విధంగా కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చికెన్ ప్రాసెస్ని మొదలు పెడదాం వండడం. దీనిపైన ఒక మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్ వరకు ఇది ఇలానే పక్కన పెట్టేసుకుందాం. ఇలా ప్యాన్ పెట్టేసుకున్నానండి, ప్రెషర్ కుక్కర్ లాంటిది. ఎందుకంటే ఈజీగా తొందరగా అయిపోయే విధంగా, అంటే దీంట్లో చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు నేను చేసే వంట బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో ఆయిల్ వేసాను. అలాగే ఎక్కువ స్పైసీగా ఉండకుండా ఒక 3 లవంగా వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ వంట. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఇవి అందులో వేసేసుకుందాం.
కాస్త జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ చిల్లే ప్రమాదం ఉంది. ఈ వంటలు చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే కళ్ళల్లో ఆయిల్ పడుతుంది, ఫేస్ మీద కూడా పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇది మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కాస్త కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం టేస్ట్ పెంచడానికి ఇక్కడ కరివేపాకు వేస్తున్నానండి. ఇది దగ్గరికి ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి కరివేపాకు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర మెంతికూర అలా ఏం వేయట్లేదు, కాస్త కరివేపాకు మాత్రం వేసాను అంతే. మరి కాస్త ఫ్రై అవ్వనిద్దామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకుందాం. కలర్ చేంజ్ అయిందండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం 10 మినిట్స్ అవుతుంది కదండి ఈ చికెన్ నానబెట్టేసి. ఇప్పుడు ఈ చికెన్ని అందులో వేసేసుకుందాం. పూర్తిగా కలిపేసుకోవాలి ఆయిల్ అంతా ఈ పీసెస్కి పట్టే విధంగా. ఇలా బాగా కలిపేసుకోవాలండి. చూసారా, బాగా ఉప్పు పసుపు కారాలన్నీ ముక్కకి మంచిగా పట్టిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ మనం ఇలా కడిగి పెట్టుకున్న కాస్త వాటర్ అనేది ఇందులో వేసేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేయట్లేదండి, కొంచెం వాటర్ వేసాను. ఇందాక మనము ఆ కలిపి పెట్టిన గిన్నెలో ఉండే ఆ ఉప్పు కారం అంతా ఇందులో పడడానికి కాస్త వాటర్ వేసాను. ఇప్పుడు మనం ఈ ప్రెషర్ కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుందామండి. 3 విజిల్స్ తర్వాత అప్పుడు ఓపెన్ చేసి చూద్దాం.
3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఇలా విజిల్స్ వస్తున్నాయండి. చికెన్ ఉడికిపోతుంది. ఇది రెండో విజిల్. 3 విజిల్స్ అండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి. వావ్! కాస్త చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ చూసారా, ఈ విధంగా మంచిగా ఉడికిపోయిందండి. దగ్గరికి ఫ్రై లాగా అయింది. దీని పక్కన కొంచెం చారు పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో హ్యాపీగా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ముఖ్యంగా ఇది బ్యాచిలర్స్కి అయితే ఈజీ ప్రాసెస్ అండి. ఈజీగా చేసుకొని హ్యాపీగా తినొచ్చు. మీకు కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.